అందిన వార్త ఇరవై ఆరు రూపాయలకే ఇరవై ఎనిమిది రోజుల డేటా వాడుకోవచ్చు అనమాట. Jio అదిరిపోయే రీఛార్జ్ ప్లాన్ తీసుకొచ్చింది. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగే తెలిపోదామండి. రిలయన్స్ Jio అద్భుతమైనటువంటి డేటా రీఛార్జ్ ప్లాన్ను తీసుకొచ్చింది. కేవలం ఇరవై ఆరు రూపాయలకే ఏకంగా ఇరవై ఎనిమిది రోజుల వరకు డేటా ఉపయోగించుకునే వెసులుబాటు అయితే కలిగిస్తుంది. ఇంత తక్కువ ఖర్చుతో ఇంత మంచి వ్యాలిడిటీతో కూడినటువంటి డేటా ప్లాన్ను పోటీ కంపెనీలు కూడా అందించలేకపోతున్నాయి. ఈ ప్లాన్ గురించి మరిన్ని వివరాలు ఇక్కడ అయితే ఉన్నాయన్నమాట. రిలయన్స్ Jio తన వినియోగదారుల కోసం ఎన్నో రకాల రీఛార్జ్ ప్లాన్లు అయితే అందిస్తుంది. అందులో ఎక్కువగా వ్యాలిడిటీ, తక్కువ ఖర్చుతో కూడా ఉండేటువంటి ఎన్నో ప్లాన్స్ అయితే ఉన్నాయి. ముఖ్యంగా పోటీ టెలికాం కంపెనీలు అయినటువంటి ఎయిర్టెల్, బిఎస్ఎన్ఎల్, వొడాఫోన్, ఐడియా తదితర కంపెనీల పోటీగా ఎప్పటికప్పుడు రీఛార్జ్ ప్లాన్లు అయితే తీసుకొస్తూ ఉంది. పోటీ కంపెనీలు ఇవ్వని ఈ సూపర్ రీఛార్జ్ ప్లాన్ని Jio అందిస్తుంది. కేవలం ఇరవై ఆరు రూపాయల కనుక ఏకంగా ఇరవై ఎనిమిది రోజుల వ్యాలిడిటీ అయితే ఉంటుందన్నమాట. ఇక ఈ Jio ఇరవై ఆరు రూపాయల ప్లాన్ వివరాలంటే, Jio ఇరవై ఆరు రూపాయల ప్లాన్లో వినియోగదారులు టూ జీబీ హై స్పీడ్ డేటాను అందిస్తుంది. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఇది డేటా ప్లాన్. ఇది ధరతో పోటీ company Airtel, B S N L, Vodafone, Idea data plans అందిస్తున్నాయి. కానీ Jio ఇచ్చేంత వ్యాలిడిటీ అయితే ఇవ్వడం అయితే లేదు. రీఛార్జ్లోనూ ప్లాన్ ఇదే ప్రత్యేకత. Jio ఇరవై ఆరు ప్లాన్ వ్యాలిడిటీ డేటా రీఛార్జ్ ప్లాన్లో ఇరవై ఎనిమిది రోజులు అనగా వ్యాలిడిటీతో వచ్చేటువంటి చౌకైన ప్లాన్ను రిలయన్స్ Jio మాత్రమే అందిస్తుంది. ఎయిర్టెల్, వొడాఫోన్, ఐడియా ఇరవై ఆరు రూపాయలకు చౌకైన ప్లాన్ కలిగి ఉన్నాయి కాబట్టి, కానీ ఈ ప్లాన్ ఇరవై ఎనిమిది రోజుల వ్యాలిడిటీ అయితే అందించవన్నమాట. మీరు ఈ ప్లాన్ రీఛార్జ్ చేసుకోవాలనుకుంటే రిలయన్స్ Jio అధికార website Jio dot com, my Jio app రెండింటిలోనూ చేసుకోవచ్చు. ఈ ప్లాన్ను ఎవరు రీఛార్జ్ చేసుకోవచ్చు అంటే వినియోగదారులు మాత్రమే అతి తక్కువ డేటా రీఛార్జ్ ప్లాన్ని ఉపయోగించుకోగలరు. మీరు కూడా Jio ఫోన్ ఉపయోగిస్తుంటే మీ బేస్ ప్లాన్లో లభించేటువంటి డేటా అయిపోతే ఈ డేటా ప్యాక్ని మీకు చాలా ఉపయోగకరంగా.